హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ వర్క్ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ఈ డిజైన్ వచ్చేసి మనకి 1 ఇయర్ నుంచి అలాగే 12 ఇయర్స్ పాప వరకు వేయించుకోవచ్చండి. వర్క్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నానండి, ఇంత దగ్గరకైతే చూపించలేదు. ఇది వచ్చేసి 1 ఇయర్ పాపకి కరెక్ట్ ఫిట్టింగ్ అండి. ఈరోజు ఒక బ్యూటిఫుల్ లెహంగా అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈ లెహంగా ఎన్ని ఇయర్స్ పాపకి అయితే సరిపోతుందండి, కరెక్ట్గా గెస్ చేసి కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నేను ఫస్ట్ హ్యాపీ బర్త్డే పాపదైతే అనుకుంటున్నాను. అవునండి, ఇది ఫస్ట్ హ్యాపీ బర్త్డే పాపదే అనమాట. 1 ఇయర్ పాపకైతే ఈ లెహంగా అయితే తీసుకున్నారు. ఈ లెహంగాకి మనం వర్క్ ఎలా వేసామనేది ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. చాలా అంటే చాలా బాగుంది లెహంగా కూడా. ఇంత బాగున్న లెహంగాకి మనం వర్క్ ఎక్కడన్నా తగ్గిస్తామా? తగ్గేదేలే. చూపిస్తాను చూడండి. ఇది ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్న వర్కేనండి. అంటే ఎంతమంది గమనించారో లేదో మనకు తెలియదు కదా, ఎందుకంటే నేను చూపించిన టైంలో ఎక్కువ వర్క్లు అయితే షేర్ చేసుకున్నానండి. ఇది నేను మీ అందరికీ షేర్ చేసిన టైంలో అయితే చాలా వర్కులు షేర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అండి. ఇంతవరకు క్రాప్ టాప్గా కుట్టించి ఆ బుజ్జి పాపకి ఇస్తే ఎంత క్యూట్గా ఉంటుందోనండి. నిజానికి మా కృష్ణమ్మకైతే ఇది క్రాప్ టాప్ అయింది అనమాట. మా చిన్న పాపకైతే ఇది క్రాప్ టాప్ లెక్కండి. చాలా అంటే చాలా బాగుంది అసలు. మగ్గం వర్క్కి ఏ మాత్రం తీసిపోదండి, అంత బాగుందన్నమాట. నిజంగా ఇంత బాగా చెప్తున్నానంటే అసలు ఎంత బాగుంటే చెప్తాను, ఒకసారి మీరు గమనించండి. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి మనం 2 ఇంచ్ మాత్రం 2 ఇంచ్ వరకు ఫ్రిల్స్ అయితే పెట్టించాలనుకుంటున్నానండి. అంటే 1 ఇయర్ పాప ఎదుగుతూ ఉంటుంది కదా, ఇంత ఖర్చు పెట్టి మనం వర్క్ వేయించుకున్నప్పుడు కొంచెం లూజు కొంచెం పొడవు పెట్టించుకొని కుట్టించుకున్నామంటే చాలా మంచిదనమాట. ఒక 2 ఇయర్స్ వరకు, 2.5 ఇయర్స్ వరకు కూడా వేసుకోవచ్చండి. మనం ఎక్స్ట్రా మార్జిన్స్ పెట్టుకుంటాం కదండి, కుట్లు ఎక్స్ట్రా వేయించుకుంటాం కదా, అంతా తీసేసుకొని మనం వాడుకుంటూ ఉండొచ్చు. ఎంత ఖర్చు పెట్టి కుట్టించుకునేవి అసలు వేస్ట్ చేయకూడదండి. వర్క్ మాత్రం అసలు ఖర్చు అని కాదండి, దీన్ని అసలు వదలాలి, సరిపోకపోయినా కూడా పడేయాలని అస్సలు అనిపించదు. అంత మంచి వర్క్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. బాడీ మొత్తం కూడా బ్రైడల్గా వచ్చిందనమాట. ఇప్పుడు హ్యాండ్స్ చూసేద్దామండి. బాడీ పార్ట్ చూసారు కదా, ఇది మిషన్ దగ్గరికి పంపించాలండి నిజానికి. ఇది వచ్చేసి క్యూట్ హ్యాండ్ అండి, చిట్టి పాపకి క్యూట్ హ్యాండ్. ఈ డిజైన్కి అయితే ఈ హ్యాండ్ ఇచ్చారనమాట. చాలా బాగుంది కదండి. ఈ డిజైన్ వచ్చేసి మనం 1 ఇయర్ నుంచి అలాగే 12 ఇయర్స్ వరకు పాప వరకు వేసుకోవచ్చు అనమాట. సైజ్ కొంచెం తగ్గించుకుంటూ పెంచుకుంటూ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఎంత బాగుంటే చెప్తానండి. ఏదైనా సరే ఊరికి చెప్పను, వాస్తవం అయితేనే చెప్తాను. అండ్ ఇంత మంచి వర్కులు మీరు వేయించుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే ఫోన్ నెంబర్ ఇస్తానండి. వాట్సాప్లో హాయ్ పెట్టి డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. రెగ్యులర్గా నేను చెప్తూనే ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు సెకండ్ లెహంగా అండ్ బ్లౌజ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అసలు ఆ వర్క్ ఉంటుందండి, ఈ వర్క్ చూసిన తర్వాత ఇంకా ఆ వర్క్. ఇది వచ్చేసి సెకండ్ లెహంగా అండి. అసలు ఈ పాపకి నేను వేసిన వర్కులు అయితే అద్భుతంగా ఉండే అని చెప్పొచ్చు. బాడీ పార్ట్ మొత్తం కూడా గోల్డ్ జరీ వీవింగ్ అండి. ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్ బార్డరే, కాకపోతే బ్లౌజ్ అనేది మనకి పింక్ అనమాట. ఈ లెహంగాలోని బ్లౌజ్ వచ్చేసి ఇలా గోల్డ్ వచ్చిందండి. ఈ గోల్డ్ తీసేసి మనం బార్డర్ కలర్లో పింక్ ఆ పట్టు తీసుకొని వర్క్ అయితే వేసామన్నమాట. ఒకసారి ఆ వర్క్ చూడండి, అసలు అద్భుతం అంటే అద్భుతం. ఇది ఇంకొంచెం బ్రైడల్ వర్క్ అండి. ఇంతకు ముందు చూపించిన వర్క్కి బ్రైడల్ అనుకుంటే ఇది ఇంకా బ్రైడల్ అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో చూడండి ఒక్కసారి. అసలు వర్క్ డీటెయిల్స్ చూడండి ఒకసారి, ఎంత క్లారిటీ ఉంటుందంటే చూడండి, డీటెయిల్డ్గా ఎలా ఉందో చూడండి. ఈ 3 బర్డ్స్ కూడా ఎంత బాగున్నాయండి అసలు. పాపకి ఇలా బాడీ పార్ట్ మొత్తం ఉండి ఇక్కడ ఫ్రిల్స్ పెట్టిన, స్లీవ్స్ చిట్టి చిట్టి నేను వర్క్ వేసిన హ్యాండ్స్ పెట్టినా, లేదంటే ఫ్రిల్స్ పెట్టినా కానీ అసలు ఎంత బాగుంటుందోనండి. చూడండి అసలు ఎంత బాగుందో. ఈ వర్క్ వేసే టైంలో అండి బాబోయ్ ఎంత టైం పట్టిందో. నాకేమో రెస్ట్ లేక నిద్ర వస్తుంది, పడుకుందామంటేనేమో మిస్ అవుతాయి కదండి వర్క్లు అనేవి. థ్రెడ్ వెళ్ళిపోవటం, థ్రెడ్ వెళ్ళిపోయి జరీతో కూడి, ఇదంతా గోల్డ్ జరీ అండి. ఇది వచ్చేసి గోల్డ్ జరీ, ఇది వచ్చేసి సిల్వర్ జరీ అనమాట. చూడండి, ఇది గోల్డ్ జరీ, ఇదంతా సిల్వర్ జరీ అనమాట. థ్రెడ్ అనేది ఎక్కడ యూజ్ చేయలేదు. జరీకి ఏంటంటే ఒక్కొక్కసారి జరీ పైకి వెళ్ళిపోయి లోపల ఉండే థ్రెడ్తోని వర్క్ వేసుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. అసలు ఇంకా నాకైతే తలనొప్పిగా ఉంది, నిద్ర వస్తుంది. ఒకసారి అయితే మిషన్ దగ్గర కింద పడుకున్నానండి. కానీ చూసిన వాళ్ళు పడిపోయాను అనుకుంటారని చెప్పేసి లేచి, అంటే సడన్గా ఎవరన్నా వస్తే పడిపోయానని అనుకుంటారు నేను పడుకున్న తీరు అట్లాగా మిషన్ పక్కన అని చెప్పేసి ఇంకా లేచి మళ్ళీ కాసేపు అలాగే కూర్చున్నానండి, తలనొప్పిగా ఉన్నా కూడా. వర్క్ మాత్రం అద్భుతం అంటే అద్భుతం అండి. నేను చెప్తున్నానని కాదు, మీరు చూడండి. ఇది వచ్చేసి Mars double head 12 needle machine పైన అయితే వేస్తున్నానండి. 24 నీడిల్స్ మిషన్ మీద అయితే వేసిన వర్క్ అండి ఇది. ఎంత బాగుందండి, నేను చెప్తున్నానని కాదు, మీరే చూడండి. ఇలాంటి మంచి మంచి వర్కులు మీరు మన దగ్గర వేయించుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో అయితే ఫోన్ నెంబర్ ఇస్తాను. ఒక్కసారి వాట్సాప్లో హాయ్ పెట్టి చక్కగా కొరియర్ చేశారంటే నేను మంచిగా వర్కులు వేసి మీకు స్టిచ్చింగ్ చేయమన్నా చేపిస్తాను. లేదంటే డైరెక్ట్గా మేము చేయించుకుంటామండి, వర్క్ ఒకటి వేసి మాకు కొరియర్ చేసేయండి అన్నా కూడా కొరియర్ చేస్తానండి. వర్కులు చూసారా ఎంత బాగున్నాయో. మన సబ్స్క్రైబర్స్కి ఆఫర్స్ ఉంటాయి అన్నమాట. క్రిస్మస్ వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది, ఇక నుంచి సంక్రాంతి, భోగి, కనుమ ఇవన్నీ పండుగలే. ఆఫర్స్ ఇస్తే ఖచ్చితంగా ఆఫర్లు ఉంటాయండి మన సబ్స్క్రైబర్స్కి, చెప్తున్నా కదా.
ఎంతసేపు చూపించినా చూపించాలనిపించింది నాకు ఈ వర్క్, అంత బాగుందన్నమాట. నిజంగా అండి అసలు ఎంత బాగుందో, మా పిల్లలకు కూడా లేదండి ఇంతవరకు ఈ వర్క్. నేను ఈ వర్కే కాదండి అసలు మా పిల్లలకి నేను వర్కే వేయలే, నా కోసం కూడా ఒక్కటే లేండి వేసుకుంది మంచిగా. ఇది వచ్చేసి హ్యాండ్ అండి, స్ట్రైట్ లైన్స్ వచ్చిన హ్యాండ్ ఉందండి ఈ డిజైన్లో. స్ట్రైట్ లైన్స్ వచ్చిన డిజైన్ అనేది ఈ పాప 1 ఇయర్ పాప కదా, ఎక్కువైపోయింది అనమాట, కటింగ్లోకి వెళ్ళిపోయింది. చిన్నపిల్లలకి ఎప్పుడు క్యూట్గా ఉంటేనే హ్యాండ్స్ మంచి లుక్ వస్తుంది అనమాట. అసలు నేను ఈ వర్క్కి నిజానికి స్లీవ్స్ అనేవి ఫ్రిల్స్ పెట్టించాలనుకున్నాను అనమాట. స్లీవ్లెస్గా వదిలేసి ఫ్రిల్స్ పెట్టిద్దామంటే ఏమో వర్క్ వేయించుకున్న వాళ్ళు వర్క్ ఎక్స్పెక్ట్ చేస్తారేమో హ్యాండ్స్కి, మనకు తెలియదు కదండి. కస్టమరు నాకు డైరెక్ట్ కాదనమాట, మిషన్ దగ్గర నుంచి వచ్చింది నాకు. వాళ్ళతో మాట్లాడైనా చేయించాలంటేనేమో కస్టమైజ్ చేసేది నేనైతే నేను కరెక్ట్గా ఇంకా అన్నీ ఫిట్టింగ్ చేసుకొని చేసేస్తాను అనమాట. ఇది వేరే దగ్గర కస్టమైజ్ చేయాలి కాబట్టి నేను ఇంకా అవన్నీ థింగ్స్ వాళ్ళకేసి రుద్దామనుకోండి వాళ్ళు ఇసుకపడతారనమాట. అందుకని చెప్పేసి నార్మల్గా సింపుల్గా ఇలాగ వర్క్ అయితే వేసాను. చిట్టి చిట్టి క్యూట్ హ్యాండ్స్ అయితే పెట్టేస్తారు. ఇంకేంటండి విశేషాలు? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో నచ్చకపోయినా వర్క్ నచ్చిందా? వర్క్ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు రావాలి అంటే మన తరపు నుంచి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేశారంటే, 10 మందికి షేర్ చేశారంటే ఇంకా మంచి మంచి వస్తాయి వీడియోస్. రాలేదనుకోండి నాకు ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, చేయబుద్ధి కాదు మరి, అంతే కదా. చూడండి నాకైతే ఈ వర్క్ని అలా పట్టుకొని ఉండిపోవాలనిపిస్తుంది, అంతా బాగుంది. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో కలుస్తాను.